భారత రాజ్యాంగ నిర్మాత, ఆర్థిక రాజకీయ సామాజిక తత్వవేత్త, దేశంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలకు హక్కులు ప్రదాత, అన్నిటికంటే ముఖ్యంగా వీళ్ళకి రిజర్వేషన్లు లేకపోతే సమానత్వం మనకు రాదు అని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా రిజర్వేషన్లు కల్పించే సత్సంకల్పంతో ఈనాడు రాజ్యాంగంలోనే ఆయన దాన్ని పొందుపరిచారు. భారత రాజ్యాంగం అన్నటువంటిది ఈరోజు ప్రపంచ దేశాలలో అత్యంత ఉత్తమమైనటువంటి రాజ్యాంగం. చాలా దేశాల్లో ఇస్లామిక్ నేషన్స్లో మతమే వాళ్ళకి, మత గ్రంథమే వాళ్ళకి రాజ్యాంగం. కానీ మనకెక్కడ యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు దిక్సూచి, అలాగే దశ దిశలను నిర్దేశించినటువంటి ఈ భారత రాజ్యాంగాన్ని ఆయన రచించడం జరిగింది. ఆయన తెలుసు, కొలంబియా యూనివర్సిటీలో పట్టభద్రులైన డాక్టరేట్ తీసుకున్నారు. అలాగే లండన్ యూనివర్సిటీలో కూడా తీసుకున్నారు. ఆయనకి మరణానంతరం భారతదేశం ఈరోజు భారతరత్న అన్నటువంటి బిరుదుతో కూడా మరి ఇవాళ గౌరవించడం మనందరికీ తెలిసింది. ఆయన గురించి చెప్పుకోవాలనుకుంటే చిన్నతనంలోనే చాలా కష్టాలు అనుభవించారు. సామాన్యుడు పడుతున్నటువంటి ఈతి బాధలు ఏమిటో పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిగా వీళ్ళకి ఏ విధమైనటువంటి సమానత్వం మనకు తేవాలి, సమాజంలో అంతరాలు ఏమిటి, అంతర్గతాలు ఏమిటి, కాబట్టి వీటిని అంతరాలు మాపాలంటే ఒక ఖచ్చితమైనటువంటి నిర్దేశించినటువంటి ఒక శాసనం రావాలి.